Friends, welcome back to our channel Learning English with Viswa. Today we are going to discuss about snowed under. Snowed under అనేది ఒక ఈడియం ఫ్రెండ్స్. ఇది సిమిలర్ మీనింగ్ వచ్చేసి very busy. So I'm snowed under at my work. నేను నా వర్క్తో బిజీగా ఉన్నాను. So she snowed under at her domestic chores. ఆమె తన ఇంటి పనులతో బిజీగా ఉంది. వెరీ బిజీ అంటారు కదా ఫ్రెండ్స్, దానికి అర్థం వస్తుంది snowed under అనేది. ఇది ఒక ఈడియం ఫ్రెండ్స్. సో దీన్ని యూజ్ చేస్తుండండి. So they are snowed under at their work. వాళ్ళు వాళ్ళ జాబ్తో వాళ్ళ వర్క్తో బిజీగా ఉన్నారు. So I can't come so because I'm snowed under at my work. నేను రాలేను ఎందుకంటే నేను నా జాబ్తో నా వర్క్తో బిజీగా ఉన్నాను. So tomorrow I will not come, I'm snowed under at my work. నేను నా జాబ్తో బిజీగా ఉన్నాను, నేను రేపు రాలేను. ఇలాగా సెంటెన్స్ అనేది మేక్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో ఈడియమ్స్ అనేది యూస్ చేస్తుండండి, అలాగే ఫ్రేజల్ వర్బ్స్ అనేది యూస్ చేస్తుండండి మీ డే టు డే లైఫ్లో. తప్పకుండా మీరు ఫ్లూయెంట్ అవ్వగలరు. If you are new to here, please subscribe my YouTube channel so that we can upload more videos friends.